హాయ్ ఫ్రెండ్స్, ఎంత ఘోరం జరిగిందో చూడండి. 4 నెలల నుంచి పసిపాపలా పెంచుకున్న చేను చూడండి ఎలా పడిపోయింది. ఒక్కరోజు గాలికి, ఒక గంట గాలి వీచి చూడండి పైరంతా ఎలా ఆగం చేసిందో. ఇలా నిటారుగా నిలబడాల్సింది మొత్తం నేల మీద సాపలాగా పడుకుని పోయింది. ఇందులోంచి కండ్లు ఎలా ఎరవాలి ఫ్రెండ్స్, ఏం చేయాలి ఈ చేనుని చూడండి. మొత్తం నేలమట్టం అయిపోయింది శుభ్రంగా, కింద ఒక్కటి కూడా లేదు. పైరంతా నేల మీద చేపలా పరుసుకుపోయింది. గాలి ఈ రకంగా వచ్చి ఈ పంటను పాడు చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఆగమైపోయిందో. ఎంత కష్టపడ్డాము ఈ పంట పెరగటానికి. మందులు వేసుకొని మంచి చెడ్డ నీళ్ళు కట్టుకొని అన్నీ చూసాం. తీరా తినబోయేతలకే ఈ రకంగా ఆగమైపోయింది. మొక్కజొన్న పంట అంతా నేలపాలైంది ఫ్రెండ్స్ గాలికి. ఇప్పుడు ఈ కండ్లు ఎరవాలన్నా ఇది నరకాలన్నా మిషన్ వల్ల అయితే కాదు, మనుషుల్ని పెట్టుకోవాలి. ఎంత కష్టం అవుతుంది ఫ్రెండ్స్ మనుషులు పెట్టుకుంటే, ఎంత బాధ. కష్టపడి పంట పండించిన రైతుకి కన్నీళ్ళే మిగులుతుంది ఫ్రెండ్స్. ఈ చేను చూసుకుంటే కడుపు తరుక్కుపోతుంది అసలు. పసిపిల్లడికి దెబ్బ తగిలితే తల్లి ఎంత వేదన పడిద్దో ఈ చేను చూసుకుంటే నా కడుపు రగిలిపోతుంది ఫ్రెండ్స్. అసలు ఏడుపు ఒక్కటే తక్కువైపోతుంది, గుండె పగిలిపోతుంది, దుఃఖం ఆపుకోలేకపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా పడిపోయిందో.